శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. కుంభరాశి వారికి అంటే ప్రతి వ్యక్తికి కూడా ఈ శనిగ్రహం మారే ముందు, మారిన తర్వాత ఇమీడియట్గా కొన్ని మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి ఏంటంటే ఈ ఏలినాటి శనిలో ఒక ఐదు సంవత్సరాల పాటు జరిగిపోయి ఇంకా చివరి ఏడున్నర సంవత్సరాలకి, చివరి రెండున్నర సంవత్సరాలకి వచ్చే ముందు ఆల్రెడీ వచ్చింది కాబట్టి మీకు కొన్ని అవకాశాలు వస్తాయి. అవి కొత్తగా ఉద్యోగ అవకాశాలు కానీ, ఏదైనా కొద్ది వ్యాపారం చేసుకోవడానికి అవసరం కానీ, మొత్తం మీద దూరమైన వ్యక్తులు అంటే ఏదో కారణం వల్ల భార్యాభర్తలు దూరమైన, తండ్రి కొడుకులు అలా వేరైనా, మళ్ళా కుటుంబం కలుసుకొని చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి సరిదిద్దుకొని, వారి తప్పులు సరిదిద్దుకొని నెమ్మది నెమ్మదిగా పూర్వ వైభవం రావడానికి మళ్ళీ ఇది ఒక అవకాశం వచ్చినట్టు. మరి ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చినటువంటి అవకాశం ఏంటంటే శని కుటుంబ స్థానంతో పాటు రాహు, శుక్రుడు, బుధుడు, రవి అక్కడ రావడం వల్ల దూరమైనటువంటి మీ కుటుంబ సభ్యులందరూ ఇప్పుడు మళ్ళా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మళ్ళా వెలుగులోకో మంచి స్థితిలోకో తీసుకురావడానికి మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అంటే అది మీకు అదృశ్య రూపంలో కావచ్చు, ఇండైరెక్ట్గా కూడా రావచ్చు. అంటే భగవంతుడే మీకు కొన్ని అవకాశాలు కల్పించవచ్చు. దాన్ని మీరు సాధ్యమైనంత వరకు ఉపయోగించుకొని కొంతవరకు మీరు తగ్గాలన్నమాట. మిమ్మల్ని మీరు గొప్ప అనుకుంటూ ఏదో సాధించినట్టు కాకుండా కొంతవరకు మిమ్మల్ని మీరు తగ్గించుకొని అహంకారాన్నో కోపాన్నో ఇంకో దాన్నో తగ్గించుకొని మళ్ళా కొత్తగా వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటే తిరిగి నెమ్మది నెమ్మదిగా మీ యొక్క పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అందుకనే చాలామంది ఈ కుంభరాశి వారికి బాగుండడం లేదు, బాగోదని చెప్పినప్పుడు కూడా ఈ ఒక్క కారణం వల్ల మీకు ఈ అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా మారడం జరుగుతుంది. దానికి ఇంకొక అవకాశం కూడా వచ్చింది మీకు. కుజుడు ఈ వారం నుంచి మీకు సుమారు రెండు నెలల పాటు ఆరవ స్థానంలో సంచరిస్తాడు. నీచ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడూ కూడా ఒక రాశికి పాపగ్రహం, శత్రుగ్రహం నీచలో ఉండి ఆరో స్థానంలో ఉంటే ఒక విపరీతమైన రాజయోగం ఏర్పడుతుంది. అంటే గతంలో మిమ్మల్ని ద్వేషించిన వారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు తిరిగి మళ్ళా మీ సహకారం కోరడం కానీ, లేదంటే మిమ్మల్ని హెల్ప్ చేయడం కానీ, మొత్తం మీద శత్రువులు మిత్రులు అవుతారు.
గతంలో మిమ్మల్ని ద్వేషించిన వారు మళ్ళా మిమ్మల్ని గౌరవిస్తారు. దాని తర్వాత కోర్టు సమస్యలు, అంటే చాలామంది కుంభరాశి సంబంధించిన కారణాలు ఏంటంటే ఏదో కారణాల వల్ల కొన్ని కే కోర్టు కేసులు పెండింగ్ ఉంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి కూడా మీకు ఇప్పుడు ఆ కోర్టు కేసులు ఏమన్నా ఉంటే అవి రద్దు అయిపోవడం కానీ, లేదంటే మీకు అనుకూలంగా రావడం వల్ల కొన్ని దీర్ఘకాలిక సమస్యల నుంచి, రుణ సమస్యలు అవ్వచ్చు, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఏదన్నా మొత్తం మీద చాలా కాలంగా పెండింగ్ ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. అలాగే కొన్ని బాధ్యతల నుంచి బయటపడతారు. అలాగే మీ యొక్క అవకాశానికి ఏదైనా పెద్ద మొత్తంలో రుణ ప్రయత్నం లభించడం కానీ, ఏదైనా గతంలో మీ యొక్క బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీరు తిరిగి పుంజుకోవడానికి కొంత ధనాన్ని సహకరించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. దాన్ని చక్కగా ఉపయోగించుకోవడం మంచిది. ఇక గురువు కూడా ఇంచుమించుగా చతుర్థ స్థానంలో ఉన్నాడు, ధన లాభాధిపతిగా. అంటే ఏదన్నా మొత్తం అంతా పోగొట్టుకొని జీరోలో ఉన్నవారికి మళ్ళీ ఒక నీడ కల్పించే విధంగా ఒక గృహం మీరు సొంతంగా బంధువుల సహకారంతో కొనుక్కోవచ్చు. లేదంటే ప్రభుత్వ పథకాల ద్వారా మీకు గృహం రావచ్చు. లేదంటే మీ వాళ్ళు ఎవరన్నా ఏదో విదేశాలకు వెళ్ళిపోతూ కొంత ఆస్తిని మీకు అప్పచెప్పి, బాబు ఈ ఆస్తి జాగ్రత్తగా చూసుకో, ఈ ఆదాయం తిను, ఈ గృహంలో ఉండు, హ్యాపీగా ఉండని కూడా చెప్పొచ్చు. లేదంటే విదేశంలో సెటిల్ అయినటువంటి మీ అమ్మాయో అబ్బాయో మీ కుటుంబ సభ్యులు మీకు ఒక ఇల్లు కొని కూడా ఇవ్వచ్చు. బట్ ఏదైనా వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. గతంలో కాకుండా చిన్న చిన్న బలహీనతలు ఉంటే అవి వదులుకొని జాగ్రత్తగా ఉంటే మంచిది. అంటే ఈ కుంభరాశి వారికి పెద్ద బలహీనత ఏంటంటే అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉందాం. డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారంటే చాలా హ్యాపీగా ఏదన్నా అన్ని అలవాట్లు మర్చిపోయి చాలా హ్యాపీగా ఉంటారు. అంటే ఏదో బుద్ధిమంతుల్లా కనబడుతుంటారు. తిరిగి మళ్ళీ డబ్బులు వచ్చాయంటే మళ్ళీ పాత పద్ధతి మొదలవడం జరుగుతుంటుంది. ఈ పాత పద్ధతిలో కొంతవరకు ఎలా ఉంటుందంటే ఏదో వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇబ్బందులు ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏదో హెల్ప్ చేయడం, లేదంటే ఇంకో దాంట్లో పాల్గొనడం, ఏదో ఒక బలహీనత వీళ్ళని ఇబ్బంది పెడుతుంటుంది. అది ఎప్పుడూ కూడా దాన్ని బయటపడలేకపోతుంటారు. అనుకుంటారు, మర్చిపోతారు, డబ్బులు చేతికి రాగానే మళ్ళీ మొదలెడుతుంటారు. ఆ బలహీనతల నుంచి మీరు బయటపడితే సగం జీవితం సెటిల్ అయినట్టే. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండ్ అవుతుంది. శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అంటే కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కావాలన్నటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిరిలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి, వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి. అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకళ్ళ మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తని ద్వేషించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. స్వస్తి.